Krishna జిల్లా హనుమాన్ జంక్షన్ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు హనుమాన్ జంక్షన్ లో శ్రీరామనవమి సందర్భంగా అభయాంజనేయ స్వామి గుడికి అనుసంధానంగా ఉన్న సీతారాముల ఆలయం నందు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సీతారామ భక్త బృందం అన్నదానం చేయుటకు సంకల్పించింది. హనుమాన్ జంక్షన్ సీతారామ భక్త బృందం సభ్యులు మాట్లాడితే సుమారుగా ఎనిమిది వేల మందికి పైగా అన్నదానం చేయుటకు సంకల్పించినట్లు చెప్పారు. అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ సందర్భంగా జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ కమిటీ వారిచే అన్నదానం సుమారుగా ఏడు వేల మందికి పెట్టి ఉన్నారు. భక్తులందరూ ఈ అన్న సంతర్పణకు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నారు.
దండ భక్తుల మనవి, భోజనం తీసుకువెళ్ళే గిన్నెలకు అడ్డు లేకుండా ఉండండి. జై శ్రీరామ్. భక్తులకు మనవి, భోజనం ప్లేట్లను ట్రాక్టర్ ట్రక్ లో మాత్రమే వేయండి. భోజనం ప్లేట్లను ట్రాక్టర్ ట్రక్ లో మాత్రమే వేయండి.
భక్తులు అన్నప్రసాదం తీసుకున్న తర్వాత తీసుకున్నటువంటి ఆకుల్ని ట్రక్కులు వేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా డ్రమ్ముల్లో వాటర్ పెట్టాము.
రామాలయం దగ్గర ఎవరో బళ్ళు పెట్టొద్దండి.
ఆ వాటర్ని డ్రమ్ముల్లో పక్కన డ్రమ్ముల్లో కడుక్కోవాల్సింది కోరుతున్నాము. నీళ్లు ఎక్కడ పడితే అక్కడ చేతులు కడగొద్దు, డ్రమ్ముల్లో కడగండి, దయచేసి గమనించగలరు. భక్తులు అన్న స్వీకారం అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత ఆ ప్లేట్లను ట్రక్కుల్లో వేయాలండి. ఆ ట్రక్కుల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక. రామాలయం దగ్గర ఎవరో బళ్ళు పార్క్ చేయొద్దండి. ఏమంటే బళ్ళు కొంచెం ఎదురుగా పెట్టుకోండి.
మా పక్కుండమ్మా.